హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. నిన్ను కావాలని కట్టుకున్నవాడు అంత కఠినంగా మారిపోయాడంటే ఆ తప్పెవరిది? పోనీ ఆడదానిగా సర్దుకునే ప్రయత్నం చేశావా? అతను ఎవరంటే మండిపడుతున్నాడో వాళ్ల పంచనే చేరావు. ఇదేమైనా నీకు బాగుందా? తరతరాల పురుషాధిక్యతకి అలవాటు పడిపోయిన ఆ వ్యక్తి కంఠం నుంచొచ్చిన మాటలవి. దానికి ఆమె చెప్పిన సమాధానమే వెంటాడే నీడలు. మన్నెం శారద గారు రచించారు. ఇక నవలకు వెళ్ళిపోదామా? సాయంత్రం ఆరు గంటలవుతుండగా నేనెక్కిన ప్యాసింజర్ ట్రైను దరిదాపు నాలుగు గంటల లేటుగా చంద్రవీడు చేరింది. బంగాళాఖాతంలో గత మూడు రోజులుగా ఏర్పడిన వాయుగుండం ప్రభావం ఆ ఊరి మీద కూడా ఉంది. రివ్వున వీస్తున్న చలిగాలితో కలిసి వర్షం తెరలు తెరలుగా కురుస్తోంది. ఎక్కడ రైలు పట్టాలు తొలగి బండాగిపోతుందని భయపడుతూ ప్రయాణం చేశాను నేను. దైవకృప కాని మరొకటి కాని రైలు కుంటుతూనైనా నన్ను చంద్రవీడు చేర్చినందుకు ఎంతగానో సంతోషపడ్డాను. రేపే నేను డ్యూటీలో చేరాలి. చంద్రవీడు హైస్కూల్లో నాకు సైన్సు టీచర్గా వచ్చిన ఆర్డర్ ప్రకారం రేపు స్కూల్లో ఉండాలి నేను. అందుకే తుఫాన్ని సైతం ఖాతరు చేయకుండా బయలుదేరాల్సి వచ్చింది. మెల్లిగా సూట్ కేసు తీసుకుని రైలు దిగాను. వర్షపు జల్లొకటి విసురుగా వచ్చి నన్ను నిలువునా తడిపేసింది. పమిటి చెంగు నిండుగా కప్పుకుని బురదలో జారి పడకుండా అడుగులు గుచ్చివేస్తూ స్టేషన్ పేరుతో ఉన్న రేకుషెడ్లోకి అడుగుపెట్టి చుట్టూ చూశాను. దూరంగా ఇద్దరు కూలీలు పేరుకు మాట్లాడుకుంటున్నట్టున్నా వాళ్ల చూపులు మాత్రం నా మీదనే ఉన్నట్టు గ్రహించి చూపు తిప్పుకున్నాను. టీసీ కూడా అట్టే పనిలేకనేమో నల్లకోటు సరిచేసుకుంటూ నా చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నట్లు రెండుసార్లు తిరిగి ఎవరికోసమైనా చూస్తున్నారా అంటూ పలకరించాడు. నేను అతని వైపు అనుమానంగా చూశాను. ఇతని చూపులు సాదాగానే ఉన్నాయి. అవునన్నట్లు తల ఊపాను. ఊరు స్టేషన్కి దరిదాపు రెండు కిలోమీటర్లుంటుంది. ఎవరింటికెళ్లాలో చెబితే బండి కట్టిస్తాను అన్నాడు. నేను ఇబ్బందిగా చూశాను. ఈ ఊరు నాకు కొత్త. ఈ ఊరి హైస్కూల్లో టీచర్గా పనిచేయడానికి వచ్చాను. హెడ్ మాస్టారు మనిషిని పంపిస్తానన్నారు స్టేషన్కి అన్నాను దిగులుగా. అలాగా, శివయ్య గారు నాకు బాగా తెలుసు. ఆయన అన్నమాట తప్పే మనిషి కాదు. బహుశా ఆయన మీరొచ్చేది ఈ రోజు అనుకోలేదేమో అన్నాడు టీసీ. లేదండి, నేను టెలిగ్రామ్ కూడా ఇచ్చాను అన్నాను నీరసంగా. నా మాటకి ఆయన భళ్ళున నవ్వాడు. నేనన్నదాంట్లో అంత నవ్వాల్సిందేముందో అర్థం కాక ఆయన వైపు చిరాగ్గా చూశాను. అతను నా చిరాకుని గమనించలేదు. టెలిగ్రాములు సరిగ్గా అందుతున్నాయా? అవి మా రైళ్ల కన్నా అన్యాయం అన్నాడు నవ్వుతూ. నాకు నవ్వు రాలేదు. ఒకలాంటి ఆందోళన, భయం ఆ వాతావరణంతో కలిసి నన్ను గడ్డగట్టించేస్తున్నాయి. అంతలో అక్కడ మాట్లాడుకుంటున్న కూలీలు లేచొచ్చి టీసీ పక్కనే నిలబడి అతన్ని నా గురించి ఆరా అడుగుతున్నారు. ఆయనేదో చెప్పి ఇటు తిరిగి, ఆ సిమెంట్ బెంచ్ మీద కూర్చోండి, ఇంకో అరగంట చూసి ఎవరూ రాకపోతే మా ఇంటికి వెళదాం. మా పిల్లలు కూడా ఆ స్కూల్లోనే చదువుతున్నారు.
వాళ్ల టీచరమ్మని తీసుకొచ్చానంటే సంతోషపడతారు అన్నాడు చిరునవ్వుతో. నేను కూడా చిన్నగా నవ్వి బెంచీ మీద ముడుచుకుని కూర్చున్నట్లు కూర్చున్నాను. స్టేషన్ పక్కనున్న రావి చెట్టు గాలికి ఊగుతున్నప్పుడల్లా పెద్ద పెద్ద నీటి చుక్కలు టప్ టప్ మని రాలుతూ రేకు మీద పడి వింత శబ్దం చేస్తున్నాయి. అప్పుడే వచ్చి స్టేషన్లో నిలబడ్డ గూడ్స్ బండి తాలూకా ఇంజన్ అంత వర్షంలోనూ బుసుబుసున ఆవిర్లు వదులుతూ గోల చేస్తోంది. గుబులుగా చుట్టూ చూస్తూ కూర్చున్నాను. కనుచూపు మేరలో ఊరన్న సూచనలేవీ లేవు. ఎటు చూసినా పొలాలు, చెట్ల గుబుర్లతో అడవిలా ఉందా ప్రాంతం. గుడ్డి వెలుగుతో నిండిన ఆకాశం మెల్లగా నల్లబారుతోంది. వాచివంక చూసుకున్నాను. ఏడు గంటలవుతోంది. భయంతో నా గుండె పిడచకట్టుకుపోతుంది. మరింకెవరూ రారు, కానీ టీసీ గారింటికి వెళ్ళండి, రేపు చూసుకోవచ్చు అన్నాడొక కూలీ ఉచిత సలహా ఇస్తున్నట్లుగా. నేను మాట్లాడలేదు. వస్తారా అన్నాడు టీసీ అప్పుడే స్టేషన్ మాస్టర్ రూంలోంచి బయటకొచ్చి. ఇక్కడ వెయిటింగ్ రూమ్ లేదా అడిగాను అనుమానంగా. నా ప్రశ్నకు అతను నవ్వి, ఈ స్టేషన్ చూస్తే మీకు తెలియడం లేదా, ఏవేవి ఉండేవని, పైగా రాత్రిపూట ఒంటరిగా స్టేషన్లో ఉండడం మీకు మంచిది కాదు అన్నాడు. నాకేదో భయంగా ఉంది. అతను మంచివాడే కావచ్చు, ఒంటరిగా ఉన్న ఆడపిల్లని ఆదుకోవాలనే సహృదయం ఉన్నవాడే కావచ్చు. కానీ ఎలా ఇతన్ని ఖచ్చితంగా మంచివాడని నమ్మడం? నమ్మి నా జీవితాన్ని ఎక్స్పెరిమెంట్ చేసుకోవడం నాకిష్టం లేదు. చెడ్డవాళ్లు కూడా మంచివాళ్లాగా నటించి చెడ్డ పనులు చేస్తారనే విషయం నాకు తెలియంది కాదు. అందుకే తటస్థంగా నిలబడ్డాను. అతను నా మనోభావాల్ని గమనించినట్లు లేడు. కూలీని పిలిచి సూట్ కేసు ఇంట్లో పెట్టి అమ్మగారికి చెప్పిరా అన్నాడు. కూలీ అమాంతం నా సూట్ కేసు అందుకున్నాడు. నాకు ఏం చేయాలో తోచలేదు. మొండిగా రానంటే ఎక్కడుండాలో అంతకన్నా ఊహకందని విషయం. ఉన్న ఆ నీడ కూడా పోగొట్టుకుంటే ఆ రాత్రి చలిలో స్టేషన్లో ఒంటరిగా ఉండాలన్న విషయం గుర్తొచ్చి ఉలిక్కిపడి అతని వెంట చకచకా అడుగులు వేశాను. స్టేషన్ బయటకు వస్తుంటే అప్పుడే పెద్ద చప్పుడుతో ఆగిందొక మోటార్ సైకిల్. దాని మీద నుండి దిగిన ఇద్దరు యువకుల దృష్టి నా మీద పడింది. నేను చూపు తిప్పుకుని టీసీని అనుసరించబోయాను. అందులో ఎర్రగా ఉండి వంకీల జుత్తుతో చాలా ఆకర్షణీయంగా ఉన్నతను టీసీగారు అంటూ పిలిచాడు. నువ్వటోయ్ రాజు, ఏంటి సంగతులు అన్నాడు టీసీ నవ్వుతూ. అతను మాత్రం నా వైపే అనుమానంగా చూస్తూ ఈవిడా ఈవిడా అన్నాడు అనుమానంగా. టీసీ నా వైపు తిరిగి, ఈమె మీ స్కూల్లో టీచర్గా జాయిన్ అవడానికి వచ్చింది. హెడ్ మాస్టారు మనిషిని పంపుతామని చెప్పి పంపలేదట, ఊరు కొత్త, అందుకని మా ఇంటికి తీసుకువెళుతున్నాను అన్నాడు. అతని ముఖం వికసించింది. మీరు రాధాదేవేనా అన్నాడతను నా వైపు తిరిగి. అవునన్నట్లు తల ఊపాను. సారీ, కొంచెం లేటైంది, దారిలో టైరు పంక్చరైంది, కంగారు పడ్డారా అన్నాడు నవ్వుతూ.
కొంచెం సేపేం కర్మ, గంట పైనే, ఆడపిల్ల భయపడదా అన్నాడు టీసీ మందలింపు ధోరణిలో. టీసీ వైపు కృతజ్ఞతాభావంతో చూశాను నేను. సారీ అండి, వెరీ వెరీ సారీ అన్నాడతను బైకు తాళాలు గుండ్రంగా తిప్పుతూ. మీరు అన్నాను సందిగ్ధంగా చూస్తూ. ఓ, పరిచయాలు కానేలేదుగా, వీడు మీ స్కూల్లో హిస్టరీ టీచర్, పేరు రవీంద్ర, శివయ్య మాస్టారు పంపించింది ఇతన్నే అన్నాడు రాజు. రవీంద్ర ముందుకొచ్చి చేతులు జోడించి నమస్కరించాడు. నేను ప్రతి నమస్కారం చేశాను. ఆలస్యానికి క్షమించండి, మేం సరిగ్గా టైంకే బయలుదేరాం, కానీ బైక్ వల్ల అదసలే చల్తీ కానాం గాడి, వద్దని చెబుతున్నా వీడు అంటూ నసిగాడు రవీంద్ర. ఆ సర్లే ఓయ్, పాడిందే పాట అని నేను ఆల్రెడీ చెప్పేసిన విషయం ఎందుకు, ఆవిడికి బండొకటి చూడు అన్నాడు రాజు. రవీంద్ర ముందుకు వెళ్ళి బండినొకదాన్ని తీసుకొచ్చాడు. వంటెద్దు బండిని చూడగానే నాకు నవ్వొచ్చింది. బండెక్కి చాలా రోజులైందనే కన్నా అసలు బండెక్కే అవకాశం కానీ అదృష్టం కానీ నాకింతవరకు కలగలేదనే చెప్పాలి. అందుకే ఇబ్బందిగా చూశాను. బండిని చూసి మేడం భయపడుతున్నట్లున్నారు అన్నాడు రాజు నవ్వుతూ. ఇక్కడ రిక్షాలుండవు అన్నాడు రవీంద్ర. పోనీ మీకు అభ్యంతరం లేకపోతే నా బైక్ మీద రండి, వాడు బండిలో వస్తాడు అన్నాడు రాజు కిసుక్కున నవ్వుతూ. నీకేం పర్లేదు, నువ్వు బండెక్కమ్మా అన్నాడు టీసీ. అంతసేపు చోద్యంగా చూస్తున్న కూలీ పెట్టే బండిలో పెట్టాడు. నేను మెల్లగా బండెక్కి కూర్చున్నాను. బండి కదలబోతుండగా టీసీకి నమస్కరించి కూలీకి డబ్బులే ఇవ్వబోయాను. అతను వద్దంటూ చెయ్యి వెనక్కు లాక్కుని తల అడ్డంగా ఊపాడు. మీరేం డబ్బులివ్వద్దు, కానీ మా పిల్లలకి పాఠాలు బాగా చెప్పండి, పెద్దమ్మాయి సైన్సులో పూరు అన్నాడు టీసీ. నేను నవ్వుతూ తల పంకించాను. మేము రాని కాసేపు ఆవిడ్ని ఆదరంగా చూసినందుకు చాలా thanks అన్నాడు రాజు. వాళ్ళిద్దరూ బైక్ ఎక్కారు. అది స్టార్ట్ అయ్యి సరున ముందుకెళ్ళింది. బండి చాలా నిదానంగా వెళుతోంది. అసలే మట్టి రోడ్డు, ఆ పైన బురద. ఎద్దు బురదలో ఇరుక్కుపోయిన కాళ్ళని బలవంతంగా లాక్కుని నడుస్తోంది. చుట్టూ చూస్తూ కూర్చున్నాను. దాదాపు చీకటి నలువైపులా ఆక్రమించేసింది. రోడ్డుకి ఎడంవైపు కాలువలోని నీళ్లు నల్లగా మెరుస్తున్నాయి. కాలవ మూలన అక్కడున్న పొలాలన్నీ పచ్చగా కళకళ్లాడుతున్నాయనే విషయం గ్రహించాను. బండి కుదుపు హెచ్చు కాసాగింది. బండి తాత ఎద్దుని ఎంత అదిలించినా, ఎంత ముళ్ళుకర్రతో పొడిచినా అది వేగంగా నడవలేకపోతుంది. తాత దానిమీద చిరాకు పడుతున్నాడు. ఎందుకు తాత దాన్ని కసురుకుంటావు, అది మాత్రం ఏం చేస్తుంది, కింద బురద చూడు అన్నాను. తాత వెనక్కి తిరిగి చూసి నవ్వాడు. నిజమే తల్లే, ఈ సంగతి నాకు తెలుసు, కానీ ఏం చెయ్యాలా? నాలుగు రోజుల నుంచి ఈ వర్షం మూలాన బేరాల్లేవు. రెక్కాడకపోతే డొక్కాడని బతుకులు మాయి. ఈ రోడ్డులాగే అయ్యి బాగుపడవు. అందుకే నోరులేని ఈ జీవాన్ని ఆడిపోసుకోవడం అన్నాడు తాత నిట్టూరుస్తూ. ఈ ఊరిని బాగు చేసుకోవచ్చుగా, మీ ఊరికి పెద్దలెవరూ లేరా అన్నాను. తాత బదులుగా నవ్వాడు. పెద్దలుండబట్టే ఈ రోడ్లు ఇట్లా ఉంటాయి, నీకు తెలియని ఇసాలేటి చిన్నమ్మా అన్నాడు.
మీ ఊరికి ప్రెసిడెంట్ ఎవరు? అడిగాను నేను. కాంతారావు గారు, ఆరబ్బాయే రాజుగారు. ఆయన పదేళ్లనగా మా ఊరి ప్రెసిడెంటు. ఎలక్షన్లో అయ్యి ఇయ్యి చేసి మీ బతుకులు బాగుచేస్తాను నా కొడకల్లారా అని చెప్పి మురిసిపోతాడు. పాపం ఆయన మాత్రం ఏం చేస్తాడు? ఆయనకి ఆయన బతుకు బాగు చేసుకోవడానికే సరిపోద్ది టైము అన్నాడు తాత. చెరుకు తోట పక్కన నిలబెట్టుంది బైకు. బండి చూడగానే, ఏంటి తాత ఎద్దుకి దానా వేయలేదా అలా నడుస్తోంది అంటూ నవ్వాడు రాజు. రోడ్డు సూడు బాబు, అంతా బురద. మనూరికి తారు రోడ్డు ఎప్పుడొస్తాది బాబు అన్నాడు తాత. వస్తదొస్తది, మీరంతా మా నాన్నకి ఓటేసినంతకాలం తారు రోడ్డు కాదు, ఈ రోడ్డు మీదకి కంకర కూడా రాదు అన్నాడు రాజు. నేను అతని వైపు ఆశ్చర్యంగా చూశాను. తండ్రిని కూడా నిష్పక్షపాతంగా విమర్శిస్తోన్న అతని వింత మనస్తత్వాన్ని అంచనా వేయడానికి ప్రయత్నిస్తోంది నా మనసు. మా ఊరిని చూసి భయపడకండి రాధాదేవి గారు, వచ్చారు కాబట్టి ఇలా ఉంది, లేకపోతే ఊటీలా చల్లగా కాశ్మీర్లా అందంగా ఉంటుంది అన్నాడు రాజు బండి వెనగ్గా బైకిని నడుపుతూ. నేను మాట్లాడలేదు. రవీంద్ర వెనక నుంచి నా వైపే చూస్తున్నాడు. నేను చూడగానే చూపులు మరల్చుకున్నాడు. మీరు ఒకరే వచ్చారా మేడం? రాజు ప్రశ్న. ఒక్కదాన్నే కాబట్టి. రాజు విస్మయంగా చూశాడు నా వైపు. మీకెవరూ లేరా? ఉన్నారు, ఒకే ఒక్క తమ్ముడు. తల్లి తండ్రి? అతను సందిగ్ధంగా ఆపేశాడు. తల్లి చిన్నప్పుడే పోయింది, తండ్రి నాలుగేళ్ల క్రితం అన్నాను. సారీ అన్నాడతను మెల్లగా. పర్లేదు అన్నాను. అతను తిరిగి ఏం ప్రశ్నించలేదు. బైకు మెల్లగా నడపడం కష్టంగా ఉంది, తాటితోపుల దగ్గర నిలబడతాం రా తాత అన్నాడు రాజు. తాటితోపుల దగ్గర కాకపోతే ఇంటికి వెళ్ళిపోండి, ఆ అమ్మకేం భయం, ఎక్కింది నా బండి అన్నాడు తాత గర్వంగా. బైకు స్పీడుగా ముందుకెళ్ళింది. నా ఆలోచనలు అంతకన్నా వేగంగా వెనక్కు పరిగెత్తాయి. ఎంత గొప్పగా ఊహించుకున్న నా జీవితము ఈ బండిలాగే కష్టాల బురదలో ఇరుక్కుని కదలలేక కదులుతూ, బడిలో చిన్నప్పుడు ఎన్ని బహుమతులు, నాట్యంలో, చిత్రలేఖనంలో, ఆటల్లో, పాటల్లో రాధాదేవి రాధాదేవి. ఎవరమ్మాయి? ప్రైజు డిస్ట్రిబ్యూషన్లో ముఖ్య అతిథి ప్రశ్న. రాధాదేవి, లెక్కల మాస్టారు రామనాథం గారు అమ్మాయి. అదేమోగాని నా సబ్జెక్టులో జమ్ము, సైన్స్ మాస్టారి జవాబు. అదేం కాదు, తెలుగులో దిట్ట. మొన్న ఛందస్సు చెప్పానో లేదో నిన్న పద్యాలు రాసుకుని పట్టుకొచ్చి చూపించింది. చూస్తుండండి, తెలుగులో మహా పండితురాలవుతుంది. తెలుగు మాస్టారు ముక్కుపోవడం ఎగబీల్చి కంగుమంటూ అన్నారు. ఇవన్నీ దేనికిగాని ఆ అమ్మాయికి డ్యాన్స్ నేర్పించండి, రంభను తలదన్నుతుంది అంది హిందీ టీచర్ నవ్వుతూ లెక్కల మాస్టారుతో. ఆయనకి నవ్వే జవాబు. రాధ ఒక్కరోజు స్కూల్కి రాకపోతే స్నేహితుల్లో కలకలం. ఎందుకే నిన్న నువ్వు రాలేదు, క్లాసు చప్పగా ఉంది. నువ్వు రాలేదని నేను వెళ్ళిపోయాను. మరో స్నేహితురాలి బాధ. నిన్ను చూడకపోతే ఉండలేనే, ఇంకొక నెచ్చెలి గోడు. నాకు చెప్పలేని సంతోషంగానూ గర్వంగానూ ఉండేది. తల్లి లేకపోయినా ఆ లోటు తెలియకుండా పెంచిన నాన్న, చాలా కాలం తర్వాత పుట్టిన తమ్ముడు, ఎంతో సరదాగా గడిచిపోతున్న కాలం. ఏం చదువుతావు తల్లి? మాటల మధ్యలో నాన్న ప్రశ్న. నా కళ్ళల్లో ఎన్నెన్నో కలలు, ఏవేవో ఆశలు.
డాక్టర్ చెప్పించమంటున్నారు హెడ్ మాస్టారు. నాకు ఇంట్రెస్ట్ లేదు నాన్న అన్నాను. మరి మరి పెళ్లి చేసుకుంటావా? పో నాన్న అన్నాను విసుగ్గా. మరి నీ ఆలోచన బయట పెట్టచ్చుగా. నాన్న నవ్వు. నాకు నాకు పెద్ద ఆర్టిస్టు కావాలనుంది నాన్న. ఓస్ అంతేగా, దాందేముంది, డిగ్రీ చేస్తూనే సత్యవర్మ దగ్గర నేర్చుకో, ఆయనకి నేను చెబుతాలే అన్నారు నాన్న. ఆయన మాటలకి నేను తలమునకలయ్యాను. నా చిత్రకళాభ్యాసం మా డ్రాయింగ్ మాస్టారు సత్యవర్మ గారి దగ్గర ప్రారంభమైంది. ఆయన గొప్ప చిత్రకారుడు. ఆయన చేతిలోని కుంచె కదలికలు చూస్తుంటే ఆయన ఎంత గొప్ప చిత్రకారుడో అర్థమవుతుంది. ఆయన నన్ను చూసి సంతృప్తిగా తల పంకించారు. నేర్పించడానికి అట్టే శ్రమ పడకుండానే ఒప్పుకున్నారు. నా మనసు గాలిలో దూదిపింజిలా ఎగురుతోంది. బాగా సాధన చేస్తున్నాను. ఇంటి నిండా రకరకాల paintings, oil paintings, water colour paintings, ఇరవై నాలుగు గంటలు అదే లోకం. బీఎస్సీ అయిపోయింది. డిస్టింక్షన్ వచ్చింది నాకు. తమ్ముడు ఎస్ఎస్ఎల్సీ పాస్ అయ్యాడు. ఎంఎస్సీకి అప్లై చేస్తావా అడిగారు నాన్న. వద్దు నాన్న, నాకింకా చదవాలని లేదు, పెయింటింగే ప్రాక్టీస్ చేస్తా. నాన్న కాదనలేదు. తమ్ముడు కాలేజీలో జాయిన్ అయ్యాడు. ఆ రోజు సాయంత్రం మా పనికుర్రాడు వెంకటేశు పరిగెత్తుకొచ్చాడు. అమ్మాయి గారు అన్నాడు ఆయాసంగా. ఏంట్రా, ఏం జరిగింది అన్నాను కంగారుగా. నాన్నగారు బజార్లో పడిపోయారు. నాకు నోట మాట రాలేదు. నిలుగుడ్లేసుకుని చూశాను వాడి వంక. రండమ్మగారు వెళ్దాం అన్నాడు వాడు. ఎక్కడికి అన్నాను నీరసంగా. ఆసుపత్రికి. రోడ్డు మీద ఆరితో పాటు హెడ్మాస్టర్ బాబున్నారు. ఆయన అయ్యగారిని ఆసుపత్రికి తీసుకెళ్లారు. నేను స్పృహలోకి వచ్చినట్లయ్యాను. కళ్ల వెంట నీళ్లు ధారలు కడుతున్నాయి. గబగబా వాడి వెంట పరిగెత్తుతున్నట్లు బయటకొచ్చాను. సరిగ్గా అప్పుడే ఒక ట్యాక్సీ మా ఇంటి ముందు ఆగింది. నేను అలాగే నిలబడిపోయాను. నాతో పాటు వెంకటేశు. మనసు ఏదో చెడుని శంకిస్తోంది. ట్యాక్సీలోంచి హెడ్ మాస్టర్ దిగి నా వైపు అదోలా చూసి దగ్గరగా వచ్చారు. నేను ఆయన వైపు చూశాను. ఆ చూపుల్లోని ప్రశ్నలకి జవాబు చెప్పలేనట్లు ఆయన ఎటో చూస్తూ నా భుజం తట్టారు. కారులోంచి నాన్నని మోసుకొస్తున్న మరో నలుగురిని చూడగానే నాకు విషయం అర్థమైంది. కళ్ళు చీకట్లు కమ్ముతుంటే తూలిపడ్డాను. హెడ్ మాస్టారు నా ఎదురుగా కూర్చున్నారు. శూన్య మనస్కనై ఆయన ఎదుటే కూర్చున్నాను నేను. జరిగిపోయింది ఎలాగో జరిగిపోయింది. ఇంకా ఆ విషయం గురించి ఎంత ఆలోచించినా మనస్తాపం పెరుగుతుందే గాని ప్రయోజనం ఉండదు. ఇంకా చేయవలసిన దాని గురించి కాస్త ఆలోచించడం మంచిదమ్మా రాదా అన్నారాయన. చెప్పండి అన్నాను పరధ్యానంగా. నువ్వలా పట్టనట్టు మాట్లాడడం బాగుండలేదు. అవతల భవిష్యత్తు మీద కొండంత ఆశలు పెట్టుకున్న తమ్ముడున్నాడు. అలాని నీ జీవితం అయిపోయిందని కాదు. ఇద్దరూ ఇప్పుడే వికసిస్తున్న మొగ్గలు. కానీ వయసులో కాస్త పెద్దదానివైన నువ్వు పెద్దరికాన్ని ఒప్పుకొని బాధ్యత మోయక తప్పదు. మీ ఇద్దరూ ఒకరికొకరు ఆసరాయి ఈ ప్రపంచంలో నిలబడ్డానికి ప్రయత్నించాలి అంటూ ఆగారాయన.
నేను మౌనంగా వింటున్నాను. ఆయన మళ్లీ ప్రారంభించారు. మాస్టారు మీకోసంగా చాలా అప్పులు చేసినట్లు కాగితాల వల్ల తెలుస్తోంది. అవన్నీ తీరాలంటే ఆయనకొచ్చే గ్రాట్యుటీ చాలదు. ఇంటి మీద కూడా అప్పు చాలానే ఉంది. దీన్ని బట్టి చూస్తుంటే ఈ ఇల్లు అమ్మేసి వాటిని వదిలించుకోవడం మంచిదిగా తోస్తోంది. లేకపోతే నీ జీవితం ఒక్కటి చాలదు వాటిని తీర్చడానికి. నేను ఆయన వైపు విస్మయంగా చూశాను. నాన్నన్ని అప్పులెందుకు చేశారు? అడిగాను ఆశ్చర్యంగా. ఆయన నవ్వారు నిర్లిప్తంగా. చూడమ్మా, అది చాలా అసమంజసమైన ప్రశ్న. ఒక బడిపంతులు అప్పు లేకుండా తన సంసారాన్ని సవ్యంగా లాక్కొస్తే అది విశేషం. బ్రతకలేక బడిపంతులు అన్న మాట నువ్వు వినే ఉంటావు. మాకెప్పుడైనా సకాలానికి జీతాలొచ్చాయా? ఈ లోపున అప్పులు, దానికి వడ్డీలు. పైగా మీ అమ్మగారు జబ్బు మనిషి. ఆవిడ కోసం చాలా ఖర్చు అవుతున్నట్లుగా ఆయన నాకు చెప్పడం నాకు గుర్తుంది. ఇంకా మీ చదువులు, బాగోగులు, ఈ మధ్య నీ పెయింటింగ్కి ఎంత ఖర్చయిందో నీకు తెలుసా? ఆ విషయం ఒకసారి నాతో చెప్పారాయన అన్నారు హెడ్ మాస్టారు. నాకు అర్థమైంది. ఇల్లు అమ్మడం ఉన్న నీడ పోగొట్టుకోవడమేనని నాకు తెలుసు. కానీ అది మనకి నీడనిస్తున్నట్లుగానే కనిపిస్తూ వడ్డీతో తన భారం పెంచుకుని కుంగి మన మీద ఒకరోజు కూలడం ఖాయమని గ్రహించి ఆ నీడను వదులుకోవడానికే సిద్ధపడ్డాను. వెంటనే ఇల్లు అమ్మేందుకు అంగీకరించాను. హెడ్ మాస్టారే దగ్గరుండి వ్యవహారమంతా చూశారు. అన్నింటికీ పోను మిగిలింది బ్యాంకులో వేసి బుక్కు నా చేతికిచ్చారాయన. ఆయన సలహా మీద బీఈడీలో జాయిన్ అయ్యాను. అనుకోని మలపు, ఊహించని మార్పు. కుంచెను చేతిలోకి తీసుకుని క్యాన్వాస్ మీద రకరకాల రంగులతో సృష్టి చేయడానికి అలవాటు పడ్డ చేతుల్లో సుద్దముక్కలు. అసంతృప్తిని దిగమింగి ట్రైనింగ్ అవసాగాను. దెబ్బ మీద దెబ్బ అన్నట్లు హెడ్ మాస్టారు అకాల మరణం పొందడం నా పాలిట ఆశానిపాతమే అయింది. సరైన సలహా ఇచ్చేవారు అరుదయ్యారు. ప్రాణంగా స్నేహం చేసిన సావిత్రి ఎంఏ చేయడానికి విశాఖపట్నం వెళ్ళిపోయింది. నా ట్రైనింగ్ కోసం, తమ్ముడి చదువు కోసం బ్యాంక్ అకౌంట్ నిల్లయింది. చాలా అవసరంగా ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి. తమ్ముడు మెడిసిన్ చెయ్యాలనే వెర్రి కోరిక బయటపెట్టాడు. ఏం చెయ్యాలి? వాడు ఇంటెలిజెంట్. వాడి ఆశల్ని నిర్దాక్షిణ్యంగా తుంచేయడం ఎంత అసంజసమో నాకు తెలుసు. ఉద్యోగ ప్రయత్నం మొదలుపెట్టాను. ఎక్కే మెట్టు, దిగే మెట్టు, ఇంటర్వ్యూలకే బోల్డు ఖర్చు. సరిగ్గా అప్పుడే ఇక్కడ ఉద్యోగం రావడం జరిగింది. ఇంటర్వ్యూలంటూ పిలిపించి యక్షప్రశ్నలు వేయలేదు వీళ్ళు. అంతా కాగితాల మీదనే జరిగిపోయింది. ఏ రికమెండేషన్సు లేకుండానే, ఏ లంచాలో ముట్టజెప్పకుండానే వచ్చేసింది. అందుకు మాత్రం సంతోషంగా ఉంది నాకు. కానీ పొట్టకూటి కోసం మూడు జిల్లాలు దాటి మరో రాష్ట్రం సరిహద్దుల్లో మారుమూల మీటర్ గేజి ప్యాసింజర్ బండిలో రావడం మాత్రం నా మనసులో బాధ కలిగిస్తోంది. ఏదో తెలియని గుబులు, అర్థంలేని ఆలోచన, మళ్లీ అంతలోనే నిర్లక్ష్యంతో కూడిన చిరునవ్వు నా పెదవులపై చోటు చేసుకుంది. అక్కడ మాత్రం ఎవరున్నారు అయిన వాళ్ళు? ఆ హెడ్ మాస్టారు పోయాక ఎవరు మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆదరించారు?
ఆటుపోట్లకి ఎదురెదడం నేర్చుకుని మాకు మేముగా నిలబడ్డాం. అలాంటప్పుడు ఏ ఊరైతేనేం ఆదరిస్తే ఈ ఊరే నాదవుతుంది. దిగండి. ఆ హెచ్చరికతో ఉలిక్కి పడ్డట్లుగా చూశాను. బండి ఒక ఎత్తరుగుల ఇంటి ముందాగింది. ఊరంతా సన్నగా వెలుగుతున్న దీపాలు కనిపిస్తున్నాయి. కరెంటుంది, పర్వాలేదు అనుకుంటూ బండి దిగాను. బండి తాత సూట్ కేసుని అరుగు మీద పెట్టి నిలబడ్డాడు. పర్సు తెరిచి డబ్బివ్వబోతే రాజు వారించాడు. మీరు మాతిది, ఆ విషయాలు మేం చూసుకుంటాం అంటూ తాతకి డబ్బిచ్చి పంపేశాడు. ఒకరిపై ఆధారపడ్డం, మన అవసరాలు ఒకరి నెత్తిన పెట్టి వారిని ఉపయోగించుకోవడం నాకు నచ్చని విషయం. నేను ఎవరికీ అతిథిని కాను, ఉద్యోగం కోసం వచ్చిందాన్ని అన్నాను కొద్దిగా అప్రసన్నంగా. రాజు నా వైపు అదోలా చూశాడు. అయినప్పటికీ ఈరోజు మీరు మా ఇంట్లో ఉండి మా ఆతిథ్యం స్వీకరించబోతున్నారు. అలాంటప్పుడు మిమ్మల్ని అతిథి అండంలో అభ్యంతరకరమేమీ లేదనుకుంటాను. ఏరా రవీంద్ర అన్నాడు రాజు రవీంద్ర వైపు తిరిగి. అతనేం జవాబు చెప్పకుండా చిరునవ్వు నవ్వాడు. ఈ కాసేపట్లో రాజంత మాటకారో రవీంద్ర అంత ముభావన్న విషయాన్ని గ్రహించగలిగాను నేను. ఇంతలో ఒక పదహారేళ్ల అమ్మాయి చెంబుతో నీళ్లు తెచ్చి నాకు అందించింది. నున్నగా పాలుగారుతున్నట్లున్న బుగ్గలు, మెరుస్తున్న చర్మం, అమాయకంగా కనిపించే విశాలమైన కళ్ళు, వినడమే తప్ప మాట్లాడడం బొత్తిగా తెలియనట్లున్న చిన్న నోరు, పసిపాప ఛాయలు వీడని ఆ అమ్మాయిని నేను అలాగే చూస్తుంటే, కాళ్ళు కడుక్కోండి అంది చిరునవ్వుతో. ఇది మా చిన్న చెల్లెలు శూర్పణఖ, పెద్దది తాటకి. దాన్ని పెళ్లి చేసి వదిలించుకున్నాం. దీని మొగుడు ఏ దండకారణ్యాల్లో తిరుగుతున్నాడో వెతికి పట్టుకోవాలి అన్నాడు రాజు చెల్లెలి వంక కొంటిగా చూస్తూ. నాకు అతని మాటలకి నవ్వొచ్చింది. ఆ అమ్మాయి ఏడుపు ముఖం పెట్టింది. మీరన్యాయంగా మాట్లాడుతున్నారు. అందమైన మీ చెల్లెల్ని రాక్షసితో పోల్చడం ధర్మం కాదు అన్నాను గట్టు మీదకొచ్చి పట్టాకి కాళ్ళు తుడుచుకుంటూ. నా మాటలకి ఆ అమ్మాయి ముఖం ప్రసన్నంగా మారింది. నవ్వుతూ, రండి, వాడి మాటలకేం అంది. నీ పేరు అడిగాను. పార్వతి అంది నన్ను తన గదిలోకి తీసుకువెళుతూ. నేను ఆ అమ్మాయిని అనుసరించాను. కూర్చోండి అంది పట్టిమంచం చూపిస్తూ. కూర్చుంటూనే ఆ గదిని పరికించాను. గుమ్మానికి పొడుగాటి పూసలతో అల్లిన పరదా దీపం వెలుగులో తళుక్కుమంటూ మెరుస్తోంది. గుమ్మానికి అటు ఇటు ఉన్న సింహపు కాళ్లున్న బల్లలపై ఇత్తడి కుండీల్లో వెల్వెట్టు గుడ్డతో చేసిన గులాబీ పూల కొమ్మలు ముద్దుగా ఉన్నాయి. మంచం మీద లేసంచులున్న దుప్పటి, తలగడ గలిబుల మీద చేసిన ఎంబ్రాయిడరీ చిలకలు, ఎదురుగా కిటికీపైన పూసలతో అల్లిన ఏడుకొండలవాడి చిత్రం. నీ గది చాలా బాగుంది అన్నాను మెచ్చుకోలుగా. ఆ అమ్మాయి ముఖంలో చెప్పలేని సంతృప్తి. ఇవన్నీ నేనే అల్లాను అంది గర్వంగా. చాలా బాగున్నాయి, ఏం చదువుకున్నావు అంటూ అడిగాను. పార్వతి ముఖం అకస్మాత్తుగా నల్లబడ్డం గమనించాను. ఎక్కువగా చదువుకోలేదు, ఎలిమెంటరీ స్కూల్తోనే ఆగిపోయింది అంది పార్వతి దిగులుగా. అదేం అన్నాను ఆశ్చర్యంగా. మా వాళ్ళకి ఇష్టం ఉండదు, తప్పుగా అనుకుంటారు అంది. ఈ రోజుల్లో కూడానా? మా కుటుంబాలే అంతా. ఈ ఊళ్ళో పై ఊళ్ళకి పంపి కూడా పెద్ద చదువులు చదివిస్తున్న వాళ్ళున్నారు. రాయుడు మావయ్య గారు అమ్మాయి పట్నంలో డాక్టర్ చదువుతోంది అంది కళ్ళు పెద్దవి చేసి.
చదువుకోవడం తప్పుగా భావించే దశలోనే ఇంకా కొన్ని కుటుంబాలున్నాయన్న విషయం నాకు తెలీదు అన్నాను ఆశ్చర్యంగా. ఇదే మాట అన్నయ్య అంటాడు. నాన్న వింటేగా అంది పార్వతి నిరాశగా. నీకు చదువుకోవాలనుందా అడిగాను. ఆ అమ్మాయి కళ్ళల్లో దోబూచులాడుతున్న ఆశని గమనించి నేను చెబుతానుగా అన్నాను. పార్వతి గబుక్కున నా చేతులు పట్టుకుని నాకిప్పుడు చదువొస్తోందా అంది అపనమ్మకంగా చూస్తూ. ఆ అమ్మాయి చేతుల మీద చెయ్యేసి ఆప్యాయంగా నొక్కుతూ పట్టుదలుంటే ఎప్పుడైనా వస్తుంది అన్నాను. ఇంతలో ఆ గదిలోకి రాజొచ్చాడు. అవతల భోజనాల టైం అవుతుంటే ఏంటే కబుర్లు, ఆవిడ రెండు రోజులు ప్రయాణం చేసొచ్చారు, స్నానం సంగతి చూడు అన్నాడు చెల్లెలతో. పార్వతి నాలుగు కొరుక్కుని నన్ను స్నానాల గదివైపు తీసుకెళ్ళింది. మా నాన్నగారు పెద్ద పెద్ద తెల్లటి మీసాలతో ఖద్దరు పంచే లాల్చీతో ఉన్న యాభై ఏళ్ల మనిషి భోజనాల బల్ల దగ్గరికి రాగానే లేచి నిలబడి చెప్పాడు రాజు. నేను నిలబడి వినయంగా నమస్కారం అన్నాను. ఆయన నిశితంగా కళ్లద్దాల్లోంచి నా వైపు దీక్షగా చూసి, నువ్వేనా కొత్త పంతులమ్మవి అన్నారు. అవునన్నట్లు తల ఊపాను. ఆయన నా వివరాలు చాలానే అడిగారు. నేను అవసరమైనంతవరకే జవాబులు చెబుతున్నాను. నేను, ఆయన, రవీంద్ర, రాజు భోంచేస్తుంటే పార్వతి వడ్డిస్తుంది. ఏమైనప్పటికీ పొట్ట కోసం ఇన్ని వందల మైళ్ళ దూరం ఒక ఆడపిల్ల ఒంటరిగా రావడం నాకు నచ్చలేదమ్మాయి అన్నారు కాంతారావు గారు. ఆ మాటకి నా మనసు చివుక్కుమంది. కళ్లల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. రమ్మనగానే ఒక అపరిచిత కుటుంబంలోకొచ్చి వాళ్ళింట్లో భోంచేస్తున్నందుకే అతనింత చులకనగా మాట్లాడాడేమో అనిపించింది. కాలు కదపకుండా కడుపులు నిండే మీకు అలాంటి విషయాలు నచ్చకపోవడంలో ఆశ్చర్యపడాల్సింది లేదు అన్నాను రోషంగా. నా మాటలకి రాజు, రవీంద్ర ఆశ్చర్యంగా చూశారు నా వైపు. రవీంద్ర ముఖంలో ఆశ్చర్యాన్ని గమనించాను నేను. కొండని ఢీకొంటున్నానా అనిపించింది. నా మాటలకి కాంతారావు గారు మాత్రం సీరియస్ కాలేదు. పైగా భళ్ళున నవ్వేస్తూ, పంతులమ్మ గట్టిదే, పొరుగురులో బతకాలంటే ఆ మాత్రం నోటి పిడుసుండాలి, చూసి నేర్చుకో అంటూ కూతురు వైపు చూసి పైకి లేచి వెళ్ళిపోయారు. ఆ పైన నాకెందుకో అన్నం సహించలేదు. కంచంలో చేయి కడిగేసుకున్నాను. అయ్యయ్యో, సరిగ్గా భోంచేయనేలేదు మీరు అంది పార్వతి మారు వడ్డించడానికొచ్చి. రాజు నా వైపు అదోలా చూశాడు. మీకు కోపమొచ్చినట్లుంది, ఆయన మాట తీరే అంతా, హేళన చెయ్యాలని కాదు అన్నాడు రాజు నొచ్చుకుంటున్నట్లుగా. ఆ సంగతి మీకు తెలుసు. ఇంటికొచ్చిన వారి మనసు నొప్పించే మాటలు మాట్లాడకూడదన్నది ఆతిథ్యంలో మొదటి భాగంగా మీరు గ్రహించడం మంచిది అన్నాను గంభీరంగా. రాజు చప్పున లేచి నిలబడి, మా నాన్నగారి తరపున నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను, క్షమించండి అన్నాడు. అంత పెద్ద మాటలు ఎందుకులేండి, ఎందుకో నాకు బాధ అనిపించింది అంతే అన్నాను నవ్వడానికి ప్రయత్నిస్తూ. రవీంద్ర నా వైపు అలాగే చూస్తున్నాడు. ఆ చూపుల్లో చెప్పలేని ఆశ్చర్యం ప్రస్ఫుటం కావడం నేను గమనిస్తూనే ఉన్నాను. వాతావరణం కాస్త తేలికయ్యాక రవీంద్ర వెళ్ళొస్తానంటూ బయలుదేరాడు.
రేపు పది గంటలకి హైస్కూల్కి రండి, నేను హెడ్ మాస్టర్కి చెబుతాను అన్నాడు నా వైపు తిరిగి. నేను తీసుకొస్తాలేరా అన్నాడు రాజు. రవీంద్ర వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోయాడు. వీడికి ప్రతీదీ అనుమానమే, చాదస్తపు మనిషి అన్నాడు రాజు నా వైపు చూసి నవ్వుతూ. నేను నవ్వాను. రండి, పక్క వేశాను అంటూ పిలిచింది పార్వతి. వెళ్ళండి, బైది బై, నాన్నగారి మాటలు మరిచిపోయి సుఖంగా నిద్రపోండి అన్నాడు రాజు. ఆ మాట మరిచిపోయి పావుగంట అయింది అన్నాను నేను నవ్వుతూ. That's good, good night అన్నాడతను. నేను కూడా గుడ్ నైట్ చెప్పి పార్వతి వెంబడి గదిలోకి నడుస్తూ నువ్వు భోంచేశావా అన్నాను. ఆ అంది నాకు తమలపాకులు అందిస్తూ. వద్దు అన్నాను. ఏం అంది ఆశ్చర్యంగా. అలవాట్లేదు అన్నాను మంచం మీద నడుము వాలుస్తూ. నిద్రొస్తోందా అడిగింది పార్వతి. లేదు అన్నాను. నిజానికి చాలా అలసటగా ఉంది నాకు, కళ్ళు బరువుగా ఉన్నాయి. కానీ పరాయింట్లో నిద్రపోవాలంటే ఏదో జంకు. మనుషులతో సరైన పరిచయం లేకుండానే వాళ్ళని వాడుకోవాలంటే ఏదో సంశయం, సిగ్గు. మీకు చాలా కోపం అనుకుంటాను. నేను పార్వతి వైపు తలతిప్పి ఎందుకలా అనుకుంటున్నావు అన్నాను. పార్వతి కొంచెంసేపు మాట్లాడలేదు. అదే ఇందాక నాన్నగారి మాటలకి చాలా కోపం తెచ్చుకున్నారుగా అంది. నేను పెద్దవాళ్ళని గౌరవిస్తాను, కానీ ఆ పెద్దరికంతో కాని మాటలంటే సహించలేను. ఎంతైనా ఆడవాళ్ళం మనం. నేను పార్వతి వైపు అసహనంగా చూశాను. పార్వతి అర్థం కానట్లు చూసింది నా వైపు. ఆడవాళ్లం, ఈ ఆడ అన్న పదంలోనే హైన్యమంతా తొంగి చూసేటట్లు ఆడవాళ్లు కూడా మాట్లాడే దౌర్భాగ్యపు స్థితిలోనే ఉంది మన సమాజం. ఈ తప్పు ఏ ఒక్కరిదో కాదు పార్వతి, కానీ ఎన్నో రకాలుగా ముందడుగు వేస్తూ ఎంతో తెలివితేటలతో పైకొస్తున్న మన ఆడజాతే ఇంకా ఇంత దౌర్భాగ్యంగా ఆలోచించగలుగుతోంది. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, పౌరుషానికి పొగరికే ఉన్న తేడా చాలామందికి తెలీదు. ఇతరుల ఆత్మాభిమానాన్ని గౌరవిస్తూ తన గౌరవాన్ని నిలుపుకోవడం పౌరుషం. తమని అందరూ గౌరవించాలని ఆరాటపడుతూ ఇతరుల్ని కించపరచడం పొగరు. మనం ఆడవాళ్లమని మన మనసుని చంపుకొని అవమానాలు భరించనక్కర్లేదు పార్వతి అన్నాను ఆవేశంగా. పార్వతి నా వైపు చకితురాలైనట్లు చూసింది. నీకు తెలుసో లేదో, నా ఆత్మాభిమానాన్ని చూసి కాలేజీలో నాకు చాలామంది అహంభావి అన్న టైటిల్ తగిలించారు. అందుకు నేను గర్వపడ్డానే కాని బాధపడను. ఎందుకో తెలుసా? ఆ కాస్త తేడా తెలియని వాళ్ళకి మన గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు అన్నాను నవ్వుతూ. పార్వతి కూడా నవ్వి, అబ్బా మీరు ఏంటేంటో మాట్లాడేశారు, నాకు భయమేసింది అంది. ఎందుకు? ఆ కోపంలో కొడతారేమోనని. నిజమే, నాతో పాటు చదువుకుని ఆలోచించగలిగే శక్తున్న చాలామందికి అర్థం కాని ఈ సున్నితమైన ఆత్మగౌరవం గురించి పల్లెటూరులో పుట్టి చదువు సంధ్యల్లేని ఈ అమ్మాయి జీర్ణించుకోవాలనుకోవడం ఎంత హాస్యాస్పదం.
ఏంటి ఆలోచిస్తున్నారు అంది పార్వతి గుండెల కిందుగా చేతులుంచుకుని బోర్లా పడుకుని. ఏం లేదు అన్నాను నవ్వుతూ. మీరు పెళ్లి చేసుకోరు అంది అమాయకంగా. పెద్ద సందేహమే వచ్చింది, ఇంకా సంగతి ఆలోచించలేదు అన్నాను. ఇంకానా? ఎంత వయసుంటుంది మీకు అంది ఆశ్చర్యంగా. ఆ అమ్మాయి అమాయకత్వానికి కోపం రాలేదు నాకు. వయసొస్తే పెళ్లి చేసుకోవడం ఒకటే బాధ్యత కాదు మాలాంటి మధ్యతరగతి ఆడపిల్లలకు అన్నాను నవ్వుతూ. ఏంటో అర్థం కాలేదు నాకు అంది నిరుత్సాహంగా. సుఖం, హాయిగా నిద్రపోవచ్చు అన్నాను. పార్వతి పది నిమిషాలు మౌనం వహించింది. మీరు నాకు మూడు నెలల్లో చదువు చెప్పగలరా అంటూ అడిగింది అకస్మాత్తుగా. నాకు నవ్వొచ్చింది. ఏం అంతర్జెంటు అడిగాను. రవీంద్రని చూశారు కదూ, ఎలాగుంటాడు అంది పార్వతి ఎదురు ప్రశ్న వేస్తూ. బాగుంది. నేను అడిగిన దానికి జవాబు చెప్పకుండా ఎదురు ప్రశ్న. అతన్ని నేనంతగా గమనించలేదు. అయినా అతను ఎలాగుంటే నాకేం అన్నాను కాస్త చిరాగ్గా. కోపం తెచ్చుకోకండి, మా అన్నయ్య నన్ను అతనికిచ్చి చెయ్యాలనుకుంటున్నాడు, మా నాన్నకిష్టం లేదు అంది. ఏం? అతనికి ఆస్తి లేదు, ఆ ఉద్యోగం కూడా మా నాన్న వేయించిందే. పట్నంలో చదువుకున్నప్పుడు అతను మా అన్నయ్యతో కలిసి చదువుకున్నాడు అంది. అలాగా అన్నాను. మా అన్నయ్య నాన్నని ఎలాగో ఒప్పిస్తాడనుకోండి, ఆ ధైర్యం నాకుంది. కానీ అతనికే అంటూ అనుమానంగా చెప్పడం ఆపింది పార్వతి. అతనికే ఏంటో చెప్పు అంటూ అడిగాను ఆసక్తిగా. అతనికి నేను చదువుకోలేదని అంతగా ఇష్టం లేదు అంది దిగులుగా. నేను గట్టిగా నవ్వేశాను. పార్వతి ఉలిక్కిపడినట్లు చూసింది. సారీ, నవ్వినందుకు కోపం తెచ్చుకోకు. అందుకా అంత అర్జెంటుగా మూడు నెలల్లో చదువు చెప్పేమన్నావు అన్నాను మళ్ళీ నవ్వుతూ. పార్వతి బుగ్గలు సిగ్గుతో ఎర్రబడ్డాయి. కళ్ళు కిందకు వాల్చుకుంది. పెళ్లి చదువు అన్నమాట. పోండి, మీకంతా హేళన అంది బొంగమూతి పెట్టి. నిన్ను తప్పకుండా మూడు నెలల్లో పండితురాలను చేస్తానుగా అన్నాను ధైర్యం చెబుతున్నట్లు. పార్వతి విస్మయంగా చూసి నిజంగా అంది. ప్రామిస్ అన్నాను తల మీద చేయి పెట్టుకుని. పార్వతి ముఖం సంతోషంతో వికసించింది. పది నిమిషాల్లో గాఢంగా నిద్రపోతున్న పార్వతిని చూసి గాఢంగా నిట్టూర్చాను. అదృష్టవంతురాలు. పరిచయమైన పావు గంటలో తన గుండె లోపల దాచుకున్న అనుమానాలన్నీ బయటపెట్టి నిశ్చింతగా నిద్రపోతున్న అమాయక ప్రాణి. కాస్తో కూస్తో జీవితంలో సుఖపడగల సౌభాగ్యవంతులు వీళ్లే. తమ్ముడు రాఘవ గుర్తొచ్చాడు. ఉన్న ఇద్దరము చెరొకచోట. బాధగా నిట్టూర్చి పక్కకు తిరిగి నిద్రపోవడానికి వృధా ప్రయత్నం చేశాను.